ఇది ఇకపోతే మేడారం జనసంద్రం, లక్షలాదిగా తరలి వస్తున్న భక్తులు. తొలి రోజు గద్దెనెక్కిన సారలమ్మ అమ్మవారితో పాటు పగిడిద్దరాజు గోవిందరాజులు వచ్చిర్రు. సో మొత్తానికైతే జాతర స్టార్ట్ అయిపోయింది. నాలుగు రోజుల పాటు ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖు దాకా జోరుగా ఉండనుంది. మేడారం మహాజాతరలో సంబురాలు అంబరానంటాయి. జాతరకు లక్షలాది భక్తులు తరలి వస్తున్నారు. మేడారం జనసంద్రాన్ని తలపిస్తోంది. తొలి రోజు మేడారం గద్దెపై సారలమ్మ కొలువుదీరారు. కన్నెపల్లి నుంచి భారీ బందోబస్తు మధ్య సారలమ్మ మేడారం గద్దె మీదకు చేరుకున్నారు. సారలమ్మతో పాటే ఆ గద్దెల పైన పగిడిద్దరాజు గోవిందరాజులు కొలువుదీరారు. నేడు సమ్మక్క భక్తులకు దర్శనము ఇవ్వనున్నారు. తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు సమ్మక్క సారలమ్మను దర్శించుకోవడానికి పెద్ద ఎత్తున వస్తున్నారు. సమ్మక్క తనయుడు కన్నెపల్లిలో కొలువైన జంపన్న వాగు ఆ మంగళవారం రాత్రి బయలుదేరి వాగు ఒడ్డున ఉన్నటువంటి గద్దెపైకి చేరుకున్నాడు. పూజారులు జంపన్న గద్దెకు అలుకు పూతలు నిర్వహించి ఆయన ప్రతిరూపమైనటువంటి డాలు కర్రకు ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. కన్నెపల్లిలో సారలమ్మ గుడిలో మంగళవారం ప్రత్యేక పూజలు చేశారు. ఆదివాసీల సాంప్రదాయం ప్రకారం బుధవారము సాయంత్రము పూజారులు కన్నెపల్లి నుంచి సారలమ్మను మేడారం గదిలోకి తీసుకువచ్చారు. ఆ గిరిజనుల అతిపెద్ద పండుగ అయినటువంటి ఒకటైన సమ్మక్క సారక్క మేడారం జాతర ప్రారంభోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా శుభాకాంక్షలు చెప్పిండంట. ఇది కథ. ఇంకా మేడారం గురించి పోతే మేడారంలో అసలు వసతులు మొత్తం జీరో. ఏ వసతులు చక్కగా లేవు, రోడ్లు చక్కగా లేవు, టాయిలెట్లు చక్కగా లేవు, అంత ఆగమాగం ఉంది. ఇక గతంలో మస్తుగా మొత్తుకునేది మన సీతక్క, ఇవి బాలేవు అవి బాలేవు అని. ఇవాళ ఈసారి ఆమె ఆధ్వర్యంలోనే మొత్తం ఆమెనే. నిన్న ఏదో వీడియో చూసినా ఆమె డ్యాన్స్ చేస్తుంటుంది పట్టుకొని. ఆడ ఏర్పాట్లేమో అటు పోయినాయి, గాలికి పోయినాయి. ఈమె మాత్రం ఆ కోయ కోయలు పట్టుకొని ఆ నృత్యాలలో పాల్గొన్నది. ఈ విధంగా ఉంటుంది అన్నమాట కథ.